హాయ్ అండి అందరికి. ఈ రోజు మేము ఫంక్షన్ కి అయితే బయలుదేరామండి. మా పిల్లలకి హాలిడేస్ కదా, వాళ్ళిద్దరే ఖాళీగా ఉన్నారని వాళ్ళని కూడా తీసుకొని వెళ్ళాను. ఇంతకీ ఫంక్షన్ ఏంటో తెలుసా? మన టిఆర్ఆర్ కాలేజ్ పీడీ గారైన తొట్టెంపూడి సుబ్బారావు గారి రిటైర్మెంట్ ఫంక్షన్ అండి. సార్ గారు 32 సంవత్సరాల సర్వీస్ ని పూర్తి చేసుకుని రిటైర్డ్ అవుతున్నారండి. ఈ ఫంక్షన్ కి ఎమ్మెల్యే గారు బాల వీరాంజనేయ స్వామి గారు అటెండ్ అయ్యారు. సార్ కి చాలా హెల్పింగ్ నేచర్ ఎక్కువ. ప్రజెంట్ జరుగుతున్న ఫంక్షన్ హాల్ కూడా సార్ సొంత డబ్బులతో కట్టించిన ఫంక్షన్ హాల్ అండి అదంతా. సార్ ఈ 32 సంవత్సరాల్లో ఎంతో మంది బాస్కెట్ బాల్ రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయి కూడా క్రీడాకారుని తయారు చేశారు. అంతర్జాతీయ స్థాయిలో గోల్డ్ మెడల్ సాధించిన విద్యార్థి సార్ జర్నీలో ఒకరు ఉన్నారు. ఆ స్థాయికి తీసుకొని వెళ్ళడం అంటే అది మామూలు విషయం కాదండి. ఇలాంటి వ్యక్తులందరూ మనకి ఒక మంచి ఇన్స్పిరేషన్. జీవితంలో ఎప్పుడు పుట్టాము, ఎప్పుడు పోయాము అనేది కాదండి. ఈ మధ్యలో మనం బతికినన్ని రోజులు ఏం సాధించామనేది మన గొప్పతనం. ఇలాంటి గొప్ప వ్యక్తులందరూ మనకి మంచి రోల్ మోడల్ అండి. నా లైఫ్ లో సార్ ఒక రోల్ మోడల్. మరొక్కసారి పదవీ విరమణ శుభాకాంక్షలు సార్.